Hi, hello, welcome to Triangle Media. నేను మీ రాణి. బిగ్ బాస్ సీజన్ 8 నుంచి మూడవ వారం abhay naveen elimination జరిగింది. శనివారం ఎపిసోడ్లోనే అతనికి హోస్ట్ నాగార్జున రెడ్ కార్డ్ చూపించి హౌస్ నుంచి వెళ్ళిపోమని అన్నారు. కానీ మిగతా కంటెస్టెంట్స్ అంతా నాగార్జునని కన్విన్స్ చేసి శాంతింపజేశారు. అయితే ఆల్రెడీ నామినేషన్స్లో ఉన్న అభయ్ ఈ వారం పెద్దగా పర్ఫామ్ చేసింది కూడా ఏమీ లేకపోవడంతో ఆడియన్స్ ఓటింగ్లో కూడా లీస్ట్ పొజిషన్లో ఉన్నాడు. సో అలా పృథ్వీ అభయ్లలో అభయ్ని ఎలిమినేట్ చేశారు. ఈ ఎలిమినేషన్ చూశాక అదేదో శనివారమే అభయ్ని హౌస్ నుంచి పంపించొచ్చు కదా అని ఆడియన్స్ కూడా అనుకుంటున్నారు. కానీ ఓటింగ్ ప్రకారం కూడా అభయ్ లీస్ట్లో ఉన్నాడని వాళ్ళకి తెలియదనే చెప్పాలి. అయితే వెళ్తూ వెళ్తూ అభయ్ని 3 బ్లాక్ అలాగే 3 రెడ్ రోజులను హౌస్ మేట్స్కి ఇవ్వమని అనగా బ్లాక్ రోజులను మణికంఠ, విష్ణుప్రియ, పృథ్వీలకు ఇచ్చాడు abhay naveen. రెడ్ రోజులను నిఖిల్, సీతతో పాటుగా మూడవ రోజును నబీల్, సోనియాలకు షేర్ చేశాడు. నిఖిల్తో 3 వారాల్లోనే ఎన్నో ఏళ్ల ఫ్రెండ్షిప్ బిల్డ్ అయిందని అభయ్ చెప్పుకొచ్చాడు. అలానే సీత బయట నీకో అన్న ఉన్నాడు, నెక్స్ట్ రాఖీకి రాఖీ కట్టాలని అన్నాడు అభయ్. అభయ్ ఎలిమినేషన్ హౌస్ మేట్స్ ని కాస్త డిస్టర్బ్ చేసింది. అయితే అతని నోటి దురుసుతనమే అతనికి ఆటని మధ్యలో ఆపేసిందని అర్థమవుతుంది కూడా. ఇక బిగ్ బాస్ సీజన్ 8లో ఈ వీకెండ్ కొత్తగా మరో 6 కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తారని తెలుస్తుంది. ఈసారి విచిత్రంగా ఆల్రెడీ ఇదివరకు సీజన్లో ఉన్న వారినే వైల్డ్ కార్డ్ ఎంట్రీగా తెస్తున్నట్లు సమాచారం కూడా ఉంది. బిగ్ బాస్ సీజన్ 1 నుంచి సీజన్ 7 వరకు విన్నర్స్ కాకుండా ఊహించని విధంగా ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ ని హౌస్ లోకి తెస్తారని టాక్ కూడా వినిపిస్తుంది. అదే జరిగితే కొత్త కంటెస్టెంట్స్ వర్సెస్ పాత కంటెస్టెంట్స్ మధ్య గట్టి పోటీ జరుగుతుందని కూడా చెప్పొచ్చు. బిగ్ బాస్ సీజన్ 8ని అన్ని సీజన్ల కంటే సక్సెస్ చేయాలని బిగ్ బాస్ టీం విశ్వ ప్రయత్నాలు చేస్తుందట. హోస్ట్ నాగార్జున కూడా ఈసారి ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి ప్రశ్నలు అడగడం షోని మరింత ఆసక్తికరంగా మార్చింది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.